అది గోల్డ్ కాయిన్ ఇచ్చినప్పుడు సెలబ్రేట్ చేసుకుందాం కొట్టుకుంటా. Okay sir, let start this. నాకు కూడా తెలియదు ఇది ఎటు పోతుందో. Let start.
Hello
Sir నమస్తే సార్.
హలో అండి.
చూసి ఆ కాయిన్ తీసుకురండి ఒకసారి, ఆ కాయిన్ తీసుకురండి. ఇట్రా తెరు. అన్ని గోల్డే సార్. ఓకే సార్, బంగారు క్వశ్చన్
లేదులేండి, ఏంటంటే బంగారం లాంటి మీకు హెల్ప్ అవుతుందేమో అనుకుంటున్నా నేను.
డెఫినెట్లీ.
ముందేంటంటే అన్నిటికంటే ముందు ఆ నరేష్ గారే ప్రజెంటింగ్ యాంకరింగ్ చేశారు కదా, మొత్తం వైబ్ అంతా మార్చేశారు.
అరే సార్ అవునవును, definitely. Thank you so much sir. అసలు it was a very sweet and kick start.
So Vishwak Sen అంటే అన్ఫిల్టర్డ్, అసలు ఏది దాచుకోవడం కానీ ఇక్కడ ఏమనిపిస్తే అది మాట్లాడేయడం ఉంటుంది.
అవును సార్, ప్రశాంతంగా పడుకుంటా సార్, అందుకే
అవును, కాకపోతే ఈ సినిమాకి వచ్చిన ఇబ్బంది ఏంటంటే అందరూ ఏంటి ఏదో దాస్తున్నారు, ఏదో దాస్తున్నారు, ఏదో దాస్తున్నారు.
మీరు కూడా దాచండి మీకు తెలిస్తే ప్లీజ్.
నేను దాస్తా. ఆ ఇబ్బంది ఏంటో నాకు అర్థమవుతుంది. దాని గురించి చెప్తా అందరికీ. మీరు ఒక ఎగ్జాంపుల్, మహారాజా ఎగ్జాంపుల్ చెప్పుకొచ్చారు.
అవును
మహారాజా ట్రైలర్లో ఎలా అయితే చూపించకుండా మీరు థియేటర్లో షాక్ అయ్యారో, షాక్ వాల్యూ ఉంటుంది అలాగని చెప్పి మీరు చూస్ చేసుకున్న ఎగ్జాంపుల్ ఎంత ఇదంటే, అది ఫస్ట్ షో నుంచి ఒక బ్లాక్ బస్టర్, ఒక గుడ్ will వచ్చే సినిమా.
అవును అవును.
అలా వస్తే ఇంక అసలు ఆపే పనే లేదు సినిమాని.
మీరు ఏమన్నారు సార్ మీ నోటితో?
ఫస్ట్ షో నుంచే block buster plus good will కూడా వచ్చేయాలి.
ఏ కొట్టండి రా డబ్బులు. Thank you sir. And okay, Oscar sound కూడా వస్తుండే.
Vishwak Sen గారు, Vishwak Sen గారు, Vishwak Sen గారు,
సో క్వశ్చన్ ఏంటంటే ఒకసారి దాని గురించి అంత షాక్ వాల్యూ ఉండే ఇంటెన్సిటీ ఉండే మెటీరియల్ ఉందా సెకండ్ హాఫ్లో?
డెఫినెట్లీ కడుపు నిండా సరిపడు ఐటమ్స్ ఉన్నాయి సార్ దాంట్లో. అండ్ మేము ట్విస్ట్లు ట్విస్ట్లు అని చెప్తున్నాం కానీ మీకు ట్విస్ట్లు ఓపెన్ అయిన తర్వాత కూడా ఇంకొక 40-45 నిమిషాల సినిమా ఉంటుంది. మేము ఏదైతే దాస్తున్నామో అది ఓపెన్ అయిపోయిన తర్వాత కూడా, ఇంకా అది కూడా అయిపోయిన తర్వాత ఏముంటుందిరా బాబు సినిమా అనుకుంటారు, కానీ అక్కడ నుండి కూడా ఇంకా చాలా అద్భుతంగా లాస్ట్ వరకు మీకు ఎడ్జ్ ఆఫ్ the seat ఉంటుంది.
ఆల్ the best అండి, looking forward.
Thank you so much sir.
Vishwak Sen గారు, ఇవాళ మార్నింగ్ మీరు సినిమా వేశారని మన మిత్రులు చాలామంది చూసిన వాళ్ళు చెప్పారు.
Sir sir
cinema చాలా బాగుంది, బ్లాక్ బస్టర్ సినిమా అన్నారు.
sir,
so మీకన్నా ముందు మా రామ్ తాళ్లూరి గారికి కంగ్రాట్స్, ఆయనకి పెద్ద సక్సెస్ డ్యూ ఉంది కాబట్టి.
thank you, thank you so much sir.
So ఇక మిమ్మల్ని సినిమా క్వశ్చన్స్ అడగడానికి లేదు, ఎందుకంటే ఆల్రెడీ చాలా అడిగేసాము.
నా క్వశ్చన్ ఏంటంటే, సినిమా ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత లేదా ఏదైనా ఒక ఫీల్డ్లో ఒక టాప్ పొజిషన్కి, ఒక మంచి పొజిషన్కి వచ్చిన తర్వాత చేంజెస్ ఉంటాయి న్యాచురల్గా. సో మీరు ఒక మంచి హీరో అనిపించుకున్న తర్వాత మీలో వచ్చిన ఒక మంచి చేంజ్ ఏంటి, మీకు నచ్చని చేంజ్ ఏంటి?
మంచి చేంజ్ సార్, మంచి ప్రశ్న. మంచి చేంజ్ ఏంటంటే డెఫినెట్లీ కోపం తగ్గింది. అప్పుడు I use to అంటే చిన్న చిన్న వాటికి కూడా ఏంటి ఇవి ఇట్లుంది, పరిస్థితులు ఏంటి ఇట్లున్నాయి అంటే 1000 రకాల కోపాలు. బట్ విత్ టైం నాకు అర్థమైంది అన్నిటికీ రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. మనం రియాక్ట్ అయితే ఇంకా మనం ఎక్కువ పట్టించుకున్నట్టు, అవసరం లేని విషయాన్ని లేపినట్టు. సో అన్నిటికీ రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, దానంతలో అవి చచ్చిపోతాయి, పనికిరాని విషయాలు అన్నది అర్థమైంది. నచ్చని చేంజ్ ఏంటంటే నాకు ఇష్టం ఉన్నట్టు తిరగడం ఇష్టం సార్ రోడ్ల మీద. సో ఆ రోడ్ల మీద తిరగలేకపోతున్నా. అంటే పోయి పానీపూరి తినడం, ఫ్రెండ్స్తో సరదాగా వెళ్ళి, నేను ఇప్పటికీ అప్పటికి ఏం జరగనట్టు దిగిపోతుంటా అప్పుడప్పుడు. ఆ దిగిపోయినప్పుడు చాలా ఇబ్బంది అవుతుంటుంది. కానీ I really miss myself roaming. అంటే నేను మొత్తం దిల్సుఖ్నగర్లో పెరిగి, సరూర్నగర్ కట్ట కింద తిరిగి, తర్వాత లిటిల్ ఫ్లవర్ ఉప్పల్లో జాయిన్ అయ్యి, దాని తర్వాత నేను హిమాయత్ నగర్, మన ముషరంబాగు ఇక్కడ బంగొట్టి తిరుగుతుండే, శరత్ కాలేజ్ ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ రోడ్లలో పోయి ఛాయ్ తాగుతుండే. అంటే నేను చాలా ఫ్రీగా పెరిగిన ఉండే అట్లా. I like roaming around like that. So అది నచ్చని చేంజ్ అంటే I miss that, I miss myself like that. Yes sir.
Director గారు, సార్ ఈ రేంజ్ సినిమా చేసిన తర్వాత కనీసం ఒక్కసారైనా మీడియా ముందుకు వస్తారు, ఒకటి రెండు మూడు ఇంటర్వ్యూలు ఇస్తారు, కాస్త లైమ్లైట్లో కనిపిస్తారు. మీరేంటి అసలు ఇంతవరకు ఎక్కడ కనపట్టలేదు, ఏంటి రీజను? సక్సెస్ కొట్టాకే కనిపించాలనుకుంటున్నారా?
అంటే అలానే కదండి. సో నా ఫస్ట్ నుంచి ఏంటంటే మనం చాలా సినిమాలకి చాలా ప్రమోషనల్ ఈవెంట్ చేస్తాము. సో నాకెందుకు ఏమనిపించిందంటే ఓకే ఫస్ట్ నా వర్క్ బయటికి వెళ్ళని, నా వర్క్ బయటికి వెళ్ళిన తర్వాత మేబీ నేను తెలిస్తే బెటర్ ఏమో, rather than saying all the things beforehand, ఎందుకు అనవసరంగా మాట్లాడడం, మేబీ తెలిస్తే ఇంకొంచెం బెటర్గా మాట్లాడచ్చేమో అనిపించిందండి. అదే రీజన్. ఇంకొక రీజన్ చాలా వర్క్ ఉంది. So I had to be there in Kochi with Jakes and all those things are there. Yeah.
Vishwak గారు, Vishwak
Vishwak.
Sir Vishwak Sen గారు, సార్ విశ్వక్ గారు,
గారు,
మూర్తి గారు నిజంగా మీరు అడిగిన ప్రశ్న నాకు నచ్చింది, కొట్టండి ఒకసారి.
విశ్వ గారు, విశ్వ గారు.
సార్ విశ్వక్ గారు, సార్ Vishwak Sen గారు, సార్ Vishwak Sen గారు, ఈ మైక్.
సార్.
Vishwak Sen గారు ఎటువంటి సినీ నేపథ్యం లేకుండా ఇండస్ట్రీకి వచ్చారు.
అవును సార్.
మీ వెళ్ళిపోమాకే కెరీర్ నుంచి, వెళ్ళిపోమాకే దగ్గర నుంచి ఇప్పుడు mechanic rocky వరకు మీ ప్రస్థానంలో మీకంటూ ఒక మార్క్ క్రియేట్ చేసుకున్నారు Vishwak Sen అంటే.
అవును సార్. సార్.
ఇందులో చాలామంది కంటెంట్ కంటే కాంట్రవర్సీ క్రెడిట్ ఎక్కువ ఉంది అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
కాకపోతే కాంట్రవర్సీతో సినిమాలు ఆడడం అనేది 100% నిజం. మనం ఏం చేసినా మంచి బెస్ట్ ఓపెనింగ్ కోసం మీరు మీ ఎఫర్ట్స్ పెడుతున్నారు.
అవును సార్. అవును సార్.
100% మీరు పెట్టిన ఎఫర్ట్స్ మీకంటూ రావడానికి ఖచ్చితంగా విషయం లేకుండా ఈ స్థాయికి రారు.
అవును సార్.
ఈ 7 సంవత్సరాల కెరీర్లో 7 కోట్లు రెమ్యునేషన్ తీసుకునే స్థాయికి మీరు ఎదిగారు. 100% 7 కోట్ల రెమ్యునేషన్ స్థాయికి ఎదిగారు. ఇప్పటి వరకు మీ కెరీర్ వెనక్కి చూసుకుంటే మీకు ఏమనిపిస్తుంది? ఈ స్థాయికి వచ్చినప్పుడు మిమ్మల్ని మీరు ఏమైనా మిస్ అయిన ఫీలింగ్ కనిపిస్తుందా? మీకు దినేష్ నాయుడు ఎప్పుడైనా గుర్తొచ్చాడా?
ఏం లేదు సార్, పొద్దున్న లేకంగానే ఫస్ట్ ఎంత దూరం వచ్చినామో దానికి I always feel very blessed. Audience నన్ను రిసీవ్, ఫస్ట్ గుర్తొచ్చేది మాత్రం ఆడియన్స్ సార్. అసలు ఏమాత్రం అన్కండిషనల్ లవ్ ఇచ్చుకుంటూ ఫలక్నుమా దాస్ నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు. సో ఎదగడం వదిలేస్తే ఉన్నది ఖరాబ్ చేసుకోవద్దు అనుకుని మార్నింగ్ ఫస్ట్ నేను చెప్పుకునేది అదే. నీ దగ్గర నువ్వు వెళ్ళేది నీ బాధ్యత, కానీ నీ ఉన్నది ఖరాబ్ చేసుకోకపోవడం అంతకంటే పెద్ద బాధ్యత అనిపిస్తుంది sir. Yeah sir, long time no see.
Vishwak నమస్కారం. Yeah. మామూలుగా నువ్వు మొదటి సినిమా నుంచి అగ్రెసివ్గా ఉండేవాడు, కానీ ఈ మధ్యన నేను జూబ్లీహిల్స్లో షర్ట్ ఇప్పుకుని తిరగను, నా ఫిలిం నగర్ ఇల్లు వదిలి వెళ్ళను, అలా మార్పు ఎందుకు వచ్చింది అంటే?
కాస్ట్లీ షర్ట్లు సార్, అప్పుడు అంటే చీప్ షర్ట్లు, అప్పుడు అంటే చీప్ షర్ట్లు వేసుకుంటుండే. ఇప్పుడు జర అప్పుడప్పుడు 1,00,000 2 లక్షలు ఇస్తున్నాయి షర్ట్లు కొనుక్కుంటే, అందుకనే ఇప్పదలుచుకోవట్లేదు.
సరే, షర్ట్ టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఇద్దరు మామూలు జనరల్గా హీరోయిన్స్ అందరూ హీల్స్ వేసుకుంటారు, నువ్వేంటి షూకి కొత్తగా చేయించుకున్నట్టున్నా స్పెషల్గా?
ఇది కొరియన్ కొత్త మోడల్ సార్, ఇంకా కొరియన్ స్ట్రీట్ స్టైల్ ఇది.
అంటే హీరోయిన్ కంటే హైట్గా ఉండాలనా?
లేదు సార్, కొనుక్కున్నా అంతే, ఇంకా కొరియన్ ప్రజెంట్ ట్రెండ్లు ఉంది అది అంతే.
Okay okay.
Height అంత తక్కువ కూడా లేను, మీరు అట్లా అనొద్దు.
విశ్వ బ్రో, చాలా రోజుల నుంచి మీకు ఒక సాలిడ్ హిట్ పడాలని అందరూ కోరుకుంటున్నారు.
సార్ విశ్వక్ గారు, సార్ విశ్వక్ గారు,
మిమ్మల్ని అభిమానించే వాళ్ళు కానీ, మీ యాక్టింగ్ని లైక్ చేసే వాళ్ళు కానీ. మోస్ట్లీ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరితో అది కొట్టేస్తారు అనుకున్నాం, బట్ మిస్ఫైర్ అయింది. హోప్ఫుల్లీ ఈ సినిమాతో బ్లాక్ బస్టర్ కొట్టాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
హిట్ అయింది, బ్లాక్ బస్టర్ అయ్యేది ఉండే అంటారు.
ఓకే, ఈ సినిమాతో బ్లాక్ బస్టర్ కొట్టాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
Done.
అండ్ ఈ సినిమాకి సంబంధించి మీరు కూడా one of the share holder అని విన్నా నేను. సో యాజ్ ఎ హీరోగా అలాగే మీకు షేర్ ఉంది కాబట్టి అండ్ ఆల్ the best. రెండు రకాలుగా బ్లాక్ బస్టర్ కొట్టాలి మీరు.
Thank you so much sir, thank you.
Sir Vishwak గారు,
యా, విశ్వ గారు ఇక్కడ.
చెప్పండి సార్, చెప్పండి.
సార్ విశ్వక్ అంటే ఒక కంటెంట్, విశ్వక్ అంటే ఒక యాటిట్యూడ్, విశ్వక్ అంటే ఒక స్ట్రైట్ ఫార్వర్డ్నెస్, వీటి వల్ల మీ సినిమాలకు చాలా వరకు హెల్ప్ అయింది. ప్రతి సినిమాకి ప్రమోషన్ టైంలో కావచ్చు, ఇంకో రంగంలో కావచ్చు హెల్ప్ అయింది. ఆ సినిమాల ఓపెనింగ్స్ వరకు అది ప్రభావం చూపించింది. అయితే
సార్, గామి అనే సినిమాకి ఏ కాంట్రవర్సీ జరిగింది సార్?
సార్ గామి కాకపోవచ్చు, కానీ మిగతా చాలా సినిమాలకు
గామి అనే సినిమాకి ఏమైనా జరిగిందా? అవి న్యాచురల్, ఏవి ప్లాన్ చేసి చేసినాయి కాదు. I respond, I react, అంతే. మీకు అట్లా అనిపిస్తుంది రిలీజ్కి ముందు ఇటు చేస్తుండేమో అని, కానీ అదేం లేకుండానే గామి అనే సినిమా బ్రహ్మాండంగా చక్కగా ఓపెనింగ్ తెచ్చుకుంది.
సార్ అయితే క్వశ్చన్ ఏంటంటే, నా క్వశ్చన్ ఏంటంటే మీ స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ కావచ్చు, యాటిట్యూడ్ కావచ్చు, పర్సనల్ లైఫ్ మీద ఎంతవరకు ప్లస్ అయిందా, మైనస్ అయిందా, ఎంతవరకు ప్రభావం చూపించింది అది?
అసలు డెఫినెట్లీ ప్లస్ అయింది. అంటే ఏం ఫిల్టర్ లేకపోవడమే ప్లస్ అయింది అనుకుంటా సార్. నాకు తెలిసి మారమని చెప్పి చూసుకొని ఉండు అని చెప్పిన వాళ్ళు కొందరు అయితే, ఇట్లనే ఉండు అని చెప్పిన వాళ్ళు చాలామంది.
మీ
సో డెఫినెట్లీ ప్లస్ అయిందని చెప్తా సార్. ఇది డెఫినెట్లీ ప్లస్ అయింది
కెరీర్కి ప్లస్ అయిందంట. Okay sir, all the best, thank you.
Vishwak గారు, విశ్వక్ గారు ఇక్కడ
Hi Vishwak.
సార్ సార్ ఇక్కడ ఇక్కడ ఇక్కడ
విశ్వక్ గారు ఇటు ఇటు ఇటు.
సార్. హాయ్.
బంగారు బాబు నుంచి
అక్కడ అది అయిపోగానే ఇటు వచ్చానా?
బంగారు బాబు నుంచి వెళ్ళిపోమాకే చాలా సినిమాలు చేశారు, మాస్ సినిమాలు చేశారు.
ఓకే
అశోకవనంలో అర్జున కళ్యాణం గొప్ప మూవీ, దాని ఫ్యామిలీ అందరూ బాగా మెచ్చుకున్నారు.
sir. Sir sir
అంటే మీలో ఇన్ని కోణాలు ఉన్నాయి, ఇన్ని కోణాల్లో కష్టపడి పైకి వచ్చిన మీరు ఇప్పటి జనరేషన్కి Vishwak Sen అనేది రోల్ మోడల్ అని అనిపించుకునే స్థాయికి మీరు ఎదగలరా? మీకు ఏమైనా రోల్ మోడల్ కాగలరా?
రోల్ మోడల్ అవ్వాలని ఒక గొప్ప యాక్టర్ని అయితే అవుతా సార్. ఫస్ట్ రోల్ మోడల్ అవ్వాలంటే మనం గొప్ప హ్యూమన్ బీయింగ్ కావాలి. So I think I'm on the way to become ఇంకా అదే గొప్ప హ్యూమన్ బీయింగ్ కావడానికి I think I'm just ఇంకా ప్రాసెస్లో ఉన్నా అనుకుంటా. గొప్ప నటుడిగా అయితే అవ్వాలనుకుంటున్నా sir. Thank you, thank you so much sir.
Hi hi Vishwak.
Yeah Vishwak గారు ఇక్కడ, ఇక్కడ విశ్వక్ గారు ఇక్కడ.
Sir
Career begin.
యాక్చువల్గా
sir అక్కడ ఒక్కసారి అక్కడికి వెళ్ళి ఇటు వచ్చేస్తా సార్.
ఇక్కడే యాక్చువల్గా మీరు స్టార్టింగే మెన్స్ డే అన్నీ సెలబ్రేట్ చేశారు, but you have two beautiful womens also with you.
Yes.
So women మీద మెన్ మీద మీ అభిప్రాయం ఏంటి? ఫస్ట్ అది చెప్పిన తర్వాత ఇంకో క్వశ్చన్ అడుగుతాను నేను.
ఉమెన్ మీద మెన్ మీదనా సార్?
Yes yes.
Women women's wear వేసుకుంటారు సార్, మెన్ మెన్స్ వేర్ వేసుకుంటారు సార్.
సో అంటే సీరియస్ అపార్ట్, అంటే if there is no men there is no man.
లేదు సార్, అది డెఫినెట్లీ సార్. నేను ఇప్పుడు అంత అంటే గొప్పగా చెప్పనందుకు సారీ సార్, నాదే తప్పు.
అలాగే women are more mature than mens
అవును సార్, డెఫినెట్లీ సార్, వాళ్ళు లేకపోతే మనం లేం సార్, డెఫినెట్లీ.
కదా? అట్లనే మీరు లైలా అనే క్యారెక్టర్ కూడా చేస్తున్నారు కదా, సో అప్పుడు మీరు ఏం గ్రహించారు ఉమెన్స్ గురించి?
అవును సార్. నేను ముంబైలో ఫిలిం స్కూల్ ఉన్నప్పుడే కుంతీదేవి పాత్ర ధరించిన ఉండే సార్ ఒకసారి. అండ్ దాని తర్వాత ఇంకొక ప్లేలో ఒక 8th class female character కూడా చేసినుండే. So I think it will all help in my acting ఫర్దర్గా.